హాయ్ అండి, హలో అందరికీ. నైట్ అయితే నేను chicken curry అయితే చేశాను. నైట్ చేశాను కాబట్టి మార్నింగ్కి ఇంత అయితే మిగిలిపోయింది. ఇంకా పిల్లలు అయితే అస్సలు తినరు అనమాట. అందుకనే దీంతో chicken sandwich చేద్దామని చెప్పేసి వెజిటేబుల్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా చికెన్ మిగిలిపోయిన ఫ్రై కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్ వేసి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసాను. దీంతో పాటు మీకు కావాలనుకుంటే క్యాప్సికమ్, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా. అలాగే ఇంకా కట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసేసి కొద్దిగా సాల్ట్, పెప్పర్ వేసేసి దీన్ని అయితే బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత త్రీ స్పూన్స్ మయోనీస్, తర్వాత టమాటో సాస్ కూడా వేసి కలిపేశాను. ఇంకా చీజ్ ఉంది కదా, దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత బ్రెడ్ పైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని బ్రెడ్ పైన వేసి చీజ్ వేసేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. బటర్ వేసి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారనమాట. ఫ్రై అయితే ఇంకా అసలు తినేవారు కాదు, అందుకనే ఇలా చేసి పెట్టాను. ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.